ఈ ఆత్మకి భార్య రూపకంగా పరమాత్మ అయినటువంటి పురుషుడు, పరమాత్మని పురుషుడు అంటారు, లేకపోతే పురుషోత్తముడు అని అంటారు. పురుషుడు అనగానే మనం ఏంటంటే ఒక మానవ శరీరాన్ని ఊహించుకోవటం కాదు అది. పురుషుడు అంటే అంటే అర్థం ఏంటంటే అంతటా నిండి ఉన్నది, సందు లేకుండా అంతటా ఉన్నదాన్ని పూరయితే ఇది పురుష అంటారు. అంటే అంతటా ఎక్కడ అసలు అది లేని ప్రదేశం అంటూ లేని లేదు కాబట్టి దానిని పురుషుడు అంటారు. మనం అనుకునేటటువంటి మగవాళ్ళు అనేటువంటి పురుషుడు కాదు, ఆత్మ పురుషుడు అంటారు. అది ఒక అర్థము పురుషుడు అంటే. పురుషుడు అంటే ఏంటి? ప్రతి ఒక్కదానికి అస్తిత్వం. అస్తిత్వం అంటే ఒక ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది అని మనం ఇప్పుడు ఎన్నో రకాలుగా నేనున్నాను ఇట్లా అనుకుంటున్నాం కదా.
ఉనికి ఉనికి
ఉనికిని, ఆ ఉనికి మనం అనుకుంటున్నామంటే ఆ ఆత్మ ఉన్నదని తెలుసుకోవాలి. ఆ ఆత్మ ఉంటేనే దేనికైనా అస్తిత్వం లేదా ఉనికి కలుగుతుంది, ఉనికి ఉన్నదని మనం తెలుసుకుంటాం. అందుకని కూడా అంటే ఏంటి, ఈ ఉనికి అనేది ఉన్నాము అనే భావన ఈ ఆత్మ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ ఆత్మని పురుషుడు అంటే భరించేవాడని అంట. భరించేవాడంటే ఏంటి, అది లేకపోతే ఇది లేదు, ఈ ఉనికి అనేది లేదు కాబట్టి ఈ ఆత్మని ఆ విధంగా కూడా పురుషుడు అంటారనమాట. సో ఈ పురుషుడికి ఐదు భార్య ఐదుగురు భార్యలు ఉన్నారని మనం మొన్న చెప్పుకుంటున్నాం. ఏంటవి? ఈ ఐదుగురు జ్ఞానేంద్రియాలు.
పంచ జ్ఞానేంద్రియం.
ఆ ఐదుగురు జ్ఞాని ఐదు జ్ఞానేంద్రియాలు ఏమిటి? వాక్ సారీ నేత్రము, శ్రోత్రము, జిహ్వ, ఘ్రాణము, త్వక్. ఈ ఐదు ఘ్రాణేంద్రియాలు అంటే మనకేంటంటే రకరకాల అనుభవాల వైపు మనల్ని పరిగెత్తిస్తూ ఉంటాయన్నమాట. పరిగెత్తుతూ ఉండే ఉండేటప్పటికి ఏంటంటే ఈ లోపల ఉన్నటువంటి పురుషుడు చ్యుతుడై, చ్యుతుడై అంటే ఏంటి, పైన నెలకొని ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి పురుషుడు. చ్యుతము అంటే ఏంటి, కొద్దిగా దిగొచ్చి ఈ భార్యలని సంతృప్తిపరచటానికని వాటి వెనకాల వెళ్ళి అవి ఉన్నట్టుగా మనకి తోపింపజేసి అవి ఎంత దాకా మనని తీసుకెళ్తాయి అంటే ఏంటి, జీవితాన్ని నిష్ప్రయోజనం అయ్యేదాకా, అంటే అసలు మనలో ఉన్నటువంటి పురుషుణ్ణి మర్చిపోయేంత దాకా మనని పరిగెత్తిస్తాయన్నమాట. మనకు అంత అలుపు వచ్చేటట్టుగా పరిగెత్తించి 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 చివరికి ఈ శరీరం పనికి రాకుండా అయిపోయేదాకా ఈ జ్ఞానేంద్రియాలని మనం మా ఈ జ్ఞానేంద్రియాలు జ్ఞానేంద్రియాలు వెనకాల కర్మేంద్రియాలు కూడా పరిగెత్తుతూ ఉంటాయి కదా. ఒకటి చెప్పంగానే ఇది కావాలి అనుకోగానే యాక్షన్ స్టార్ట్ అయిపోతుంది. మనం ఒక ఒక స్థలం కొనుక్కోవాలి అనగానే మన యాక్షన్, ఒక కారు కొనుక్కోవాలంటే ఒక యాక్షన్, అట్లాగే ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఒక పని, పెళ్లి చేసుకోవాలన్నా అంటే పని, ఓ పిల్లల్ని కనాలన్నా అది ప్రతిదీ ఒక యాక్షన్. ఆ యాక్షన్ వెనకాల మనం పరిగెత్తటం వల్ల లోపల ఉన్నటువంటి పురుషుడి యొక్క తత్వాన్ని మనం తెలుసుకోలేక ఆ యాక్షన్ మధ్య ఎప్పుడైతే అట్లా పరిగెత్తుతూ పరిగెత్తుతూ అలసిపోయి మనం సడన్గా మన శరీరం దీనికి ఈ శరీరానికి క్షీర్యమాన స్వభావం ఉన్నది కాబట్టి ఈ శరీరం మాయమైపోతుంది. ఎలా మాయమైపోతుంది? అది పతనం అయిపోతుంది. ఇప్పుడు నిన్న మనం ఇప్పుడు ఇవాళే న్యూస్లో ఉన్నాం, అదేంటి కన్నడ యాక్టర్ రాజకుమార్ పునీత్ అని అతను చక్కగా మంచిగా స్థూలకాయుడై మంచి దృఢగాత్రుడై చక్కటి రూపం కలిగిన అతను ఒక క్షణంలో అతని శరీరం క్షీణించిపోయింది. సో అట్లాగే మన శరీరం కూడా ఏ క్షణంలో క్షీణిపో క్షీణించిపోతుందో మనకి తెలియదు. సో ఈ ఇంద్రియాల వెనకాల పరిగెత్తడం వల్ల ఏమవుతుందంటే మనకి పూర్తి కాకుండా ఉన్నటువంటి సంకల్ప వికల్పాలు లేకపోతే కోరికలు ఏవైతే మనలో ఉన్నాయో వాటి కోసమని మళ్ళీ మనం జన్మ తీసుకోవాల్సి వస్తుంది. లేక మనం చేసినటువంటి కర్మల యొక్క ప్రభావాన్ని మనం అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి దుష్కర్మలకి చెడు ఫలితాలు, సకర్మలకి మంచి ఫలితాలు అనుభవింపవలసి ఉంటుంది. కాబట్టి మళ్ళీ మనం ఇంకొక శరీరానికి వెళ్ళిపోతాం. అయితే ఎవడైతే ఈ ఇంద్రియాలని నిగ్రహించి వాటిని అంతర్ముఖం చేసి లోపలికి వెళ్ళి నువ్వు పురుషుడిలోనే నెలకొని ఉంటాడో వాడికి మళ్ళీ జన్మ అంటూ ఉండదని చెప్పి ఇప్పుడు అదే మనం ఈ యముడు చెప్పేది కానీ, మామూలుగా ఉపనిషత్తులు చెప్పేది కానీ, వేదాలు చెప్పేది కానీ అదంతా కూడా అదే యోగ మార్గంలో అంతర్ముఖుడై లో దృష్టి అలవర్చుకుంటూ ఎప్పుడూ కూడా నీవు ఆ సహస్రారంలో నెలకొని ఉంటూ చివరి దాకా కూడా నీ యొక్క మరణ సమయం దాకా కూడా అక్కడే ఉన్నవాడు ఎవడైతే ఉంటాడో వాడికి ఇంకా మళ్ళీ జన్మ లే జన్మ లే ఉండదు అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే సరే, దీనికి ముందర ఈ అణోరణీయాన్ మహితో మహియాన్ ఇవన్నీ కూడా మనం నిన్నంతా చెప్పుకున్నాం. ఆత్మ యొక్క విశిష్టతలను గురించి చాలా చెప్పుకుంటూ వస్తున్నాం. తర్వాత నిన్న మనం ఇరవై ఒకటో మంత్రం కూడా కొద్దిగా పూర్తి చేసాం. అందులో ఇంకా కొద్దిగా మనం చెప్పుకోవాల్సింది ఉంది. ఆ మంత్రం ఇవాళ చెప్పుకుని ఇరవై ఒకటో మంత్రం మళ్ళీ దాని యొక్క అర్థాన్ని గురించినటువంటి విశేషం మనం తెలుసుకుందాం. ఇవాళ మీరు చెప్పచ్చుది. అసీనో దూరం వ్రజతి శయానో యాతి సర్వతః కస్తం మదామదం దేవం మదన్యో జ్ఞాతుమర్హతి. ఈ ఆత్మ కూర్చునే చాలా దూరం వెళుతుంది. గురుగారు అప్పుడప్పుడు తను మాట్లాడేటప్పుడు మిమ్మల్ని అంటుంటారు, ఏమయ్యా భాస్కర ఇక్కడ ఉన్నావా, ఇంకెక్కడా ఉన్నావా, నీ మొహం చూస్తే నువ్వేదో ఆలోచిస్తున్నట్లుగా ఉన్నావు అంటే నువ్వు అక్కడ కూర్చునే ఉన్నావు కానీ ఎక్కడికో వెళుతూ ఉంటావు. అది తీసుకెళ్తుంది అనమాట. మనసు ద్వారా ఆత్మ నిన్ను ఎక్కడికెక్కడికో తీసుకెళ్తుంది, చాలా దూరం వెళుతుంది. పడుకునే అన్ని చోట్లకు పోగలుగుతుంది. మనం పడుకునే ఉంటాం, ఎన్నో రకాల ఆలోచనలు, లోపల మనకు పెద్ద డ్రీమ్ వస్తుంది. ఆ డ్రీమ్లో అమెరికాకి వెళ్ళినట్టు లేకపోతే విమానం ఎక్కినట్టు కలలు వస్తాయి. సో అది పడుకునే ఎక్కడికెక్కడికో వెళుతుంది. అది ఆనందమైనది, దుఃఖ దుఃఖమయమైనది కూడా. దుఃఖమైనది ఎప్పుడవుతున్నది? నీవు విషయాల వెనకాల పరిగెత్తి ఆ విషయాలు నీకు చేకూరనప్పుడు విషయాల వెనకాల పరిగెత్తుతూ ఉంటావు. ఓ కొడుకు కావాలనుకున్నావు, వరుసగా ఒక పది మంది ఆడపిల్లలు, ఎందుకంటే అట్లాంటి వాళ్ళు నేను చాలామందిని చూసాను. పది మంది ఆడపిల్లలు పుడతాడు. పుట్టినా సరే ఇంకా ఇంకా కొడుకు పుట్టాలి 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 అనుకుని ఇప్పుడు అదివరకు చాలా ఉండేది అది. ఈ మధ్య కొద్దిగా మనకేంటంటే ఈ సంతాన నియంత్రణ వచ్చిన తర్వాత ఇది లేదు. అదివరకు చాలా ఉండేది. మా పూర్వీకులందరూ కూడా కొడుకు కోసం తపస్సులు చేసేవాళ్ళు. తపస్సు చేసి కొడుకు పుట్టేదాకా ఎంతమంది డజన్ మంది ఆడపిల్లలు పుట్టినా అట్లా కనేవాళ్ళు. సో అట్లా అది నిన్ను ఆ డజన్ మంది ఆడపిల్లల్ని మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ యొక్క సంతానాలను చూసుకునేటప్పటికి ఎంత దుఃఖం, ఎంత కష్టం అది. సో అట్లా దుఃఖ అది ఆనందమైనది, దుఃఖమైనది కూడా, అది జ్యోతిర్మయమైనది. నాకు తప్ప మరెవరికి దానిని తెలుసుకోవడానికి. జ్యోతిర్మయమైనది అంటే ఏంటి? దుఃఖ దుఃఖకరమైనటువంటిది ఎప్పుడు దుఃఖకరంగా మారుతున్నది? వచ్చిన దాంతో సంతృప్తిగా కొద్దిగా నువ్వు దాని ఇంద్రియాల వెనకాల వెళ్ళినా మళ్ళీ మళ్ళీ నువ్వు అంతర్ముఖమవుతూ నీ యొక్క యోగస్థుడివై నీ యొక్క స్థితి స్థితిలో అంటే స్థితిలో అంటే ఏంటి? అచ్యుతుడి కాకుండా స్థితిలో ఉండటం అంటే స్థితి అంటే స్థిరంగా నీ అంతరాత్మలో నెలకొని ఉంటూనే నెమ్మదిగా, ఎలాగా భగవద్గీతలో చెప్పాడు, యదా సంహరతే ఛాయం కూర్మోంగాణివ సర్వసః.
స్థిరంగా
అంటే ఈ అదేంటి ఈ తాబేలు ఏం చేస్తుందంటే అది నడుస్తూ నడుస్తూ, మీరు ఎప్పుడైనా తాబేలును చూసారో లేదో మీరంతా కూడా, నడుస్తూ నడుస్తూ వెళ్తుంది. నడుస్తూ నడుస్తూ వెళ్ళంగానే చిన్న దానికి అడ్డంకి అడ్డంకి ఏదన్నా వచ్చింది, లేదా ఎవరన్నా దాన్ని పట్టుకోవటానికి ప్రయత్నం చేసినా, లేకపోతే ఒక రాయి లాంటిది ఏదైనా తగిలినా వెంటనే ఏం చేస్తుంది, దాని ఇంద్రియాలన్నీ లోపలికి తీసేసుకుంటుంది. ఈ కాళ్ళు చేతులు కళ్ళు అన్నీ మొత్తము ఆ లోపల ఉన్నటువంటి టెంక, ఆ టెంక లోపలికి తీసుకెళ్తుంది.
కాళ్ళు చేతులు తల
తీసుకెళ్ళినప్పుడు ఎవరు దాన్ని ఏం చేయలేరు ఇంకా. అది అంటే దాన్ని మామూలుగా టెంక విరగ్గొట్టి చంపడానికి ఎవరి వల్ల కాదన్నమాట. అది ఇట్లా లోపలికి వెళ్ళి ముడుచుకెళ్ళిపోతుంది. అట్లాగే యథా సంహరతి ఛాయం కూర్మోంగాణివ సర్వసహ అంటే అట్లాగే ఇంద్రియాలని కూడా మనం ఏం చేయాలంటే కొంతవరకే బయటికి వదులుతూ ఉండాలి. అంటే వాటి యొక్క పగ్గాలు మన చేతిలో ఉండాలి. ఇంద్రియాల యొక్క పగ్గాలు మన చేతిలో ఉండి కేవల కేవల ఇంద్రియాలుగా మార్చుకుని, అంటే కేవల ఇంద్రియాలుగా అంటే వాటికి ఎక్కువ పవర్ ఇవ్వకూడదు, కొద్దిగానే పవర్ ఇవ్వాలి.
కేవలం ఇంద్రియాలుగా మారుతాయి. భార్య.
సో పవర్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది, అదే పవర్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అవి పగ్గాలు లేకుండా అటు ఇటు నిన్ను తీసుకెళ్ళిపోయి ఒక్కొక్కప్పుడు నిన్ను దుఃఖపూరితమైనటువంటి జీవితంలోకి నెట్టేస్తాయి. కాబట్టి వాటిని కంట్రోల్లో పెట్టి ఇది అనవసరం మనకి అని అనుకున్నప్పుడల్లా లోపలికి వెళ్ళి నీ నీవు పరమాత్మలో నీవు యోగస్థుడివై ఉండిపోవటం నేర్చుకోవాలి. ఎప్పుడైతే అట్లా నేర్చుకుంటున్న నేర్చుకుంటున్నావో అప్పుడు అది ఆనందమయంగా మారుతుంది. ఆనందమయంగా మారుతుందంటే ఇదంతా ఎప్పుడైతే నువ్వు మాటి మాటికి రోజు పరమాత్ముడి టచ్లో ఉంటావో ఇదంతా కూడా ఒక మాయ అనేటటువంటి అవగాహనలోకి రాగలుగుతావు. లేక మాయ వెనకాలే మనం పరిగెత్తుతూ వెళ్ళామనుకో, ఈ లోపల ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అనంత శక్తిని మనం మర్చిపోయి దుఃఖ దుఃఖ దుఃఖంలో పడిపోతాం. సో ఈ ఆత్మ నిన్ను దుఃఖంలో కూడా పడేస్తుంది. అట్లాగే జ్యోతిమయ కాంతివంతమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆనందదాయకమైనటువంటి విషయంలోకి కూడా తీసుకెళ్ళవలదు.